హలో అండి, Sowjis cooking బ్లాగ్స్లో ఇవాల్టి స్పెషల్ బ్రేక్ఫాస్ట్గా గోధుమ రొట్టెలు చూపిస్తున్నాను. ఈ గోధుమ రొట్టెలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. అప్పటికప్పుడు చేసుకునే ఈ గోధుమ రొట్టెలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. ఈ గోధుమ రొట్టెలకి నేను ఇక్కడ పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా అలా తరుక్కొని వేసుకున్నానండి. కావాలంటే మీరు ఇందులో పాలకూర, తోటకూర కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. మొత్తం పిండి మిశ్రమాన్ని బాగా కలిపేసుకుని పిండిలో నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. ఇందులో కావాలంటే పచ్చిపప్పు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కావాలంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. వీటిని చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, చేతులకు అంటుకోకుండా. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి, పిండి చేతులకి అంటుకోకుండా. చూసారా, ఇలా పిండి మిశ్రమం మొత్తం కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా మొత్తం కలిపేసుకున్నాక మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీదైనా ఇలా ఒత్తుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చేతులకు అంటుకోకుండా ఇలా ఒక కవర్ మీద రొట్టెలాగాల చేసుకొని ఇలా కాల్ చేసుకోవటమేనండి. ఆయిల్ ఇలా కాల్ చేసుకోండి. రెండు వైపులు ఈవెన్గా కాలే విధంగా చక్కగా కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. లోపల కూడా బాగా కాలిపోతుంది. చాలా బాగుంటాయండి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా దీంట్లో, తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పానని కాదండి, ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారు కదా, ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా బాగా కాల్చుకొని తీసేసుకోండి. అలా అన్నీ మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని క్వాంటిటీతో చూసుకొని చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. దీంట్లోకి ఏదైనా రోటి పచ్చడితోటి తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ టమోటా పచ్చిమిర్చిల రోటి పచ్చడి చేసుకున్నానండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే గోధుమ రొట్టెలు హెల్త్ కూడా చాలా మంచిదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.